దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరట శుభములు. గడిచిన ఏప్రిల్ మాసం అంతా కూడా దేవాతి దేవుడు మనలందరినీ కాపాడి మరి ఒక మాసము మే మాసంలోనికి ప్రవేశపెట్టిన దేవునికి సమస్త మహిమ కలుగునుగాక. ఈ మాసంలో ఈ మొదటి దినమున దేవుడు ఒక చక్కని వాగ్దానాన్ని మనకిస్తూ ఉన్నారు. ఆ వాగ్దానం ప్రకారంగా మిమ్మల్ని అందరినీ కూడా నడిపించాలని ప్రభువారు ఆశపడుచూ ఉన్నారు. న్యాయాధిపతుల గ్రంథము ఐదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనమును చదువుకుందాం. ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు. దేవునికి స్తోత్రం. అవును, ఈ మాసములో మీరు దేవునిని ఇంకను ప్రేమిస్తూ ఉండండి. మీరు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. బైబిల్ గ్రంథంలో దేవుణ్ణి ప్రేమించిన ప్రతి వారు కూడా అలాగున సూర్యుని వలె వారు తేజస్సుతోనూ బలముతోనూ మండుచు దేవుని కొరకు బ్రతికినట్లుగా మనం చూస్తాం. దేవుణ్ణి ప్రేమించువారు ఎలా ఉంటారు? దేవుని యొక్క వాక్యంలో మనం చదివినట్లయితే నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం నుండి, మోషే సీనాయి కొండ దిగుచుండగా శాసనములు గల ఆ రెండు పలకలు మోషే చేతిలో ఉండెను. అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు తన ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషేకు తెలిసి ఉండలేదు. అహరోనును ఇశ్రాయేలీలందరూ మోషేను చూచినప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించెను గనుక వారు అతనిని సమీపింప వెరచిరి. దేవునికి స్తోత్రం. మోషే దేవుణ్ణి ఎంతో దగ్గరగా మరి ఆయనతో గడిచినటువంటి అనుభవము ఉన్నది, ఆయనతో మాట్లాడినటువంటి అనుభవం ఉన్నది, దేవుణ్ణి ప్రేమించినటువంటి అనుభవం ఉన్నది. మరి నలభై దినములు ఉపవాసం ఉండి దేవుని చేత వ్రాయబడినటువంటి ఆ యొక్క రాతి పలకలను మోషే తీసుకుని వస్తున్నప్పుడు అహరోనును ఇశ్రాయేలీలందరూ మోషే ముఖమును చూచినప్పుడు అతని యొక్క ముఖము ఎంతో ప్రకాశిస్తూ ఉన్నదంట. హల్లెలూయా. అవును ప్రియ దేవుని పిల్లలారా, దేవునితో గడిపే వారి యొక్క పిల్లలు, వారి యొక్క ముఖములు, వారి యొక్క జీవితాలు ఒక ప్రకాశమానమైనటువంటి జీవితాలుగా ఉంటాయని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మోషే దేవునిని ఎంతగానో ప్రేమించాడు గనుక సూర్యుని వలె అతని యొక్క ముఖము ప్రకాశిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా.
ఈ ఈ మాసంలో దేవుడు మీ జీవితంలో కూడా ఒక ప్రకాశమానమైనటువంటి జీవితాన్ని ప్రభు మీకు ఇవ్వాలని ఆశపడుచున్నాడు. ప్రభువును మీరు ప్రేమించండి. అంతేకాదు, యోహాను సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో బాప్తిస్మమిచ్చి యోహాను గురించి ఈ విధంగా రాయబడి ఉన్నది. అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను, మీరు అతని వెలుగులో ఉండి కొంతకాలం ఆనందించుటకు ఇష్టపడితిరి అని రాయబడి ఉంది. దేవుని పిల్లలారా, మీరు దేవుణ్ణి ప్రేమించినట్లయితే బాప్తిస్మమిచ్చి యోహాను యేసు ప్రభు వారు ఈ లోకంలోనికి రావడానికి ముందు ఆరు నెలల ముందుగానే ఆయన ఈ లోకంలోనికి వచ్చి ప్రభువు యొక్క మార్గాన్ని సరాలము చేయడానికని ఎన్నుకోబడినటువంటి ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా, దేవునిని ఎంతో ప్రేమించినటువంటి వ్యక్తిగా, దేవుని యొక్క ప్రవచనాల్ని నెరవేర్చడానికి వచ్చినటువంటి వ్యక్తిగా మనం అతన్ని చూస్తాము. అంటే ఈ బాప్తిస్మమిచ్చి యోహాను దేవునిని ఎంతగానో ప్రేమించాడు గనుక ఆయన తన జీవితంలో ఎలా ఉన్నారు? అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను. దేవునికి స్తోత్రం. అవును ప్రియ దేవుని పిల్లలారా, ఈ మాసంలో దేవుడు మనతో మాట్లాడుచున్నాడు కదా. మీరు ఆయనను ప్రేమించినట్లయితే బలముతో ఉదయించు సూర్యుని వలె మీ జీవితాలు ఉంటాయి. మరి బాప్తిస్మమిచ్చి యోహాను తన యొక్క జీవితం మండుచు ప్రకాశించుచున్నటువంటి వ్యక్తిలాగా, తన ఆత్మను మండింపజేసుకున్నటువంటి వ్యక్తిగా మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నారు. హల్లెలూయా. అంతేకాదు, మలాకీ గ్రంథము నాలుగవ అధ్యాయము రెండవ వచనంలో మనం చదివినట్లయితే, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగుజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడల గంతులు వేయినట్లు గంతులు వేయుదురు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అవును ప్రియ దేవుని పిల్లలారా, మీరు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారు. మీరు దేవునిని ప్రేమించినట్లయితే దేవుడే మీకు బలమును ధరింపచేస్తాడు. మీరు దేవుణ్ణి ప్రేమించండి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండండి. యెహోవా నా బలము, నా ఆశ్రయము అని భక్తుడైన దావీదు చెప్పినట్లుగా, ఇదిగో మీ జీవితములలో దేవుడే మీకు ఉదయించి మిమ్మల్ని బలముతో నింపుతాడు. హల్లెలూయా.
అతని రెక్కలు మీకు ఆరోగ్యాన్ని కలుగజేస్తాయి. గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలకు గంతులు వేయనట్లుగా మీరు గంతులు వేస్తారు. ఈ మాసమంతా కూడా దేవుడు మీకు అటువంటి ఒక గొప్ప ఆశీర్వాదాలతో ప్రభువు నింపడానికి ఇష్టపడుచున్నారు. మీకు ఆరోగ్యము, బలము, శక్తిని నీతి సూర్యుడైనటువంటి యేసయ్య ద్వారాగా మీకు అనుగ్రహించబడుతుంది. ఆమేన్. దేవుడు అట్టి కృప మీ జీవితాల్లో అనుగ్రహిస్తారు. ఆయన్ను ప్రేమించండి, ఆయన్ని వెదకండి. మీ మనస్ఫూర్తిగా దేవుణ్ణి మీరు వెదకండి, ప్రేమించండి. మీ పూర్ణ బలముతో మీరు దేవుణ్ణి ప్రేమించండి. పూర్ణాత్మ, పూర్ణ మనస్సుతో, పూర్ణ వివేకముతో మీ ప్రభువును మీరు ప్రేమించాలి. అప్పుడు మీరు ఈ విధముగా మీరు తేజస్సుతో, మోషే వలె తేజస్సుతో నింపబడతారు. యోహాను వలె మండుచు అగ్ని వలె ఒక దీపములాగా మీరు ఉంటారు. యేసుక్రీస్తు యొక్క బలమును మీరు ధరించుకొని ఆరోగ్యము, ఆశీర్వాదము, బలము, ధైర్యమును మీరు పొందుకొని మీ జీవితంలో మీరు వర్ధిల్లుదురుగాక. ఆమేన్. దేవుడి వాక్యము ఈ వాగ్దానం ద్వారాగా ఈ మాసమంతా కూడా మిమ్మలను నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తోత్రములు. నిన్ను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉందరని నీవు మాట్లాడిన నీ మాటను బట్టి మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మోషే నిన్ను ఎంతగానో ప్రేమించారు గనుక అతని ముఖమును అహరోను, ఇశ్రాయేలు అందరూ కూడా చూడలేకపోయారు. ఎందుకంటే అతని ముఖము తేజస్సుతో నింపబడి ఉన్నది. తండ్రి మీకు వందనాలు. యోహాను నిన్ను ఎంతగానో ప్రేమించాడు తండ్రి, అతడు మండుచు అగ్ని వలె ఒక దీపములాగా ఉన్నారు అని నీ వాక్యంలో తెలియజేస్తున్నారు. నీతి సూర్యుడు అయినటువంటి నిన్ను మేము ప్రేమిస్తున్నాం ప్రభువా. యేసయ్యా, మా జీవితాలు దేవానైనా నీలో గంతులు వేయనట్లుగా మమ్మల్ని బలపరచండి, ఆరోగ్యమును కలుగు చేయండి. ఈ మాసమంతటి కొరకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీ బిడ్డలు వారి వారి అవసరతలు మీరు సంధించమని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే వ్యాధులతో, బాధలతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక సమస్యలతో బాధించబడుచున్నారో వారందరికీ గొప్ప విడుదల మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. మీ బిడ్డల ప్రతి అవసరతలు కూడా మీరు సంధించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ మాసమంతా కూడా ప్రభువా, మీరిచ్చిన వాగ్దానమును బట్టి మీ బిడ్డలు నిన్ను ప్రేమిస్తూ ఉండగా వారి జీవితాల్లో ఉదయించు సూర్యుని వలె ప్రభువా వారు బలం పొందుకున్నట్లుగా, తేజస్సుతో నింపబడినట్లుగా తండ్రి, వారు మండుచు అనేకులకు ఒక దీపం వలె ఉండునట్లుగాను, ఒక ఆశీర్వాదకరమైన జీవితంలో ఆరోగ్యముతోనూ మరి క్రొవ్విన దూడ గంతులు వేయనట్లుగా ఒక గొప్ప నూతనమైన బలముతోనూ మీ బిడ్డలను నింపమని ప్రార్థిస్తున్నాం. మీ కృపలతో నింపి బలపరచండి. ఈ దినమంతటిలో కూడా మీ బిడ్డలు వారి వారి కలిగిన పనులు, ఉద్యోగాలు, వ్యాపారములు, కూలి పనులు, చేతి వృత్తులను ప్రతిదీ మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఈ మాసమంతటి కొరకు మీ నామాన్ని స్తుతిస్తున్నాము. నీ వాక్యానుసారముగా మమ్మల్ని నడిపించండి. మేము నడవడానికి మాకు సహాయము దయచేయమని ప్రార్థిస్తూ మా ప్రతి అవసరతలు కూడా మీరు ఎరిగి ఉన్నారు, మీరే సంధించమని ప్రార్థిస్తూ యేసు నామమున ఈ మనవులన్నిటినీ అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఈ మాసమంతా కూడా దేవుని కృప మీ అందరికీ తోడయుండి నడిపించునుగాక. Amen. Praise the Lord.